ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మరి చిన్ననాటి నుంచి నీ పేరెంట్స్ నిన్ను మరి కని పెంచి చక్కని పేర్లు పెట్టి నిన్ను పిలుస్తూ ఉంటారు. కానీ యేసయ్య నిన్ను పేరు పెట్టి పిలవడమే కాదు, ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నారు. నిజమే, తల్లిదండ్రులు ప్రేమిస్తారు, కానీ వాళ్ళు కొంతవరకే మనతో ఉంటారు. కానీ నీ పరలోకపు తండ్రి ఆయన కుమార్తెగా, ఆయన కుమారునిగా నిన్ను పేరు పెట్టి పిలుచుకుని తన శాశ్వతమైన ప్రేమను అందించాలని కోరుకుంటున్నారు. అది ఎలాంటిదంటే నువ్వు చివరికి వచ్చే వరకు కూడా, నీ జీవిత పర్యంతం కూడా నిన్ను ప్రేమించే ప్రేమ. మరి ఆయన రెండు చేతులు చాచి నీ కొరకు నీ కొరకు ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించి, మరి నిన్ను ఆదరించి, నిన్ను కనికరించి, నీపై ప్రేమ చూపించే యేసయ్య ప్రేమను అర్థం చేసుకుంటున్నావా? ఎప్పుడు దేవుడు నాకు ఏదో చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని అనుకోవడమే కానీ పేరు పెట్టి పిలిచిన యేసయ్యని ఆశ్రయించు. ప్రభువా, నిజమే, నువ్వు నన్ను పేరు పెట్టి పిలుచుకున్నావు, మరి దానికి తగిన జీవితాన్ని నాకు అనుగ్రహించు ప్రభువా అని అడిగి ఆయన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారో అది నువ్వు ఇవ్వగలిగితే కనుక ఆ శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించును.